Vaikapa హయాంలో నాటి ప్రభుత్వ పెద్దల అరాచకాలకు కొమ్ముగాసినటువంటి CID మాజీ చీఫ్ సంజయ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక విషయంలో అడ్డంగా దొరికిపోయారా? నేడో రేపో ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఆయన ఏ విషయంలో అడ్డంగా దొరికిపోయారు, ఆయన అరెస్ట్ నిజంగా ఉండబోతుందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు.
సార్, నేడో రేపో CID మాజీ చీఫ్ అయినటువంటి సంజయ్ గారి అరెస్ట్ ఉండబోతుందని ఒక విషయంలో ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అడ్డంగా దొరికిపోయారు అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏ విషయంలో ఆయన అడ్డంగా దొరికిపోయారు? ఆయన అరెస్ట్ ఎప్పుడు ఉండేటువంటి అవకాశం ఉంది?
ఒక విషయంలో కాదండి, రెండు మూడు విషయాల్లో కూడా దొరికాడు ఆయన.
ఓకే, ఏంటి సార్ అది?
ఆర్థిక అంశాలు కూడా ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే అసలు అన్నిటికీ మించి అసలు ఇంకా ఆవిడ కేసు పెట్టలేదు కానీ పెడితే కనుక ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ టైంలో కూడా ఓవర్ యాక్షన్ చేశాడు. అసలు దాన్ని కూడా కాగ్నిజెన్స్ తీసుకుని అది కేంద్ర మానవ వనరుల శాఖకి, పర్సనల్ డిపార్ట్మెంట్కి, మానవ వనరుల శాఖకి కూడా కంప్లైంట్ చేయాల్సిన అంశం, అలాగే యూపీఎస్సీ కూడా కంప్లైంట్ చేయాల్సిన అంశం, తర్వాత హోమ్ డిపార్ట్మెంట్కి కూడా కంప్లైంట్ చేయాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఆయన, మీరు ఇంతకుముందు చెప్పారు, CID చీఫ్గా ఉన్నారు, అది ఒక DG cadre, director general of police cadre, top cadre. ఆ క్యాడర్లో ఉన్న అధికారి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే అది పెద్ద విషయం కాదు. అది అక్కడ ఉన్న రాజధానిలో హైదరాబాద్ అమరావతిలో చెప్పొచ్చు, కానీ పక్క రాష్ట్ర రాజధాని వచ్చిన హైదరాబాద్లో వచ్చి చెప్పటం, దాన్ని మళ్ళీ దేశ రాజధానికి వెళ్ళి చెప్పటం, ఆ పక్కన ఇంకొక కొంటి వ్యక్తిని తీసుకుని వెళ్ళటం, ఆయన ఒక అడ్వకేట్ జనరల్, ఆయన ఒక అర్హత లేని వ్యక్తి, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత సహాయక అంటే తనకి హెల్ప్ చేశాడన్న కారణంతో ఆ పోస్ట్ ఇచ్చాడని పొన్నవోలు సుధాకర్ గారే చెప్పాడు స్వయంగా. నాకు ఈ పోస్ట్కి నేను అర్హుడిని కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు నా మీద దయతో ఇచ్చాడు, నేను ఆయనకి మాత్రం విశ్వాసపాత్రుడిగా ఉంటాను, ఒక ప్రభుత్వానికి కానీ లేకపోతే ఒక న్యాయ నా పోస్టుకి కానీ ఉండాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అనేది రాష్ట్ర ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేస్తే ఒక ప్రతిపక్ష నాయకుడిని, ఈయన ప్రచారం కోసం ఇతర రాష్ట్రాలు జాతీయ స్థాయిలో తిరిగి చెప్పాలన్నంత ఏం లేదు, ఫ్లైట్లో వెళ్ళి అట్లాంటి ప్రొవిజన్ ఎప్పుడూ లేదు, అట్లాంటి సాంప్రదాయం కూడా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యలో ఒక మాట చెప్పాడు, ఎవరన్నా కనుక పోలీస్ అధికారులు కనుక ఓవర్ యాక్షన్ చేస్తే వాళ్ళు సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయినా, రిటైర్ అయ్యి ఇంట్లో కూర్చున్నా, పక్క రాష్ట్రాల్లో కూర్చున్నా లాక్కొస్తామన్నాడు.
అవును,
ఇంకా రిటైర్ కూడా అవలా. ఆయన చేసింది చాలా తప్పు. రెండోది, ఆ సుధాకర్ రెడ్డి గారితో కలిసి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? సుధాకర్ రెడ్డి
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే సంజయ్ని సస్పెండ్ చేసింది. సస్పెండ్ చేస్తూ కూడా ఆయన ఒక విషయంలో అడ్డంగా దొరికిపోయాడు.
సస్పెండ్ చేసింది.
ఇక రేపో మాపో ఆయన అరెస్ట్ ఖాయం అంటున్నారు.
అదేనండి. ఇప్పుడు ఏంటంటే అప్పుడు ఈ CID విభాగం అధిపతిగా ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీలకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కల్పించాలని ఒక అదనపు కార్యక్రమం ఒకటి కల్పించుకుని దానికోసం ఫండ్స్ శాంక్షన్ చేయించుకుని తనకి అనుకూలమైనటువంటి రెండు సంస్థల్ని, ఒకే సంస్థని రెండు సంస్థలుగా చూపించి రెండు సంస్థలకి చెరొక 50 లక్షల పైన కాంట్రాక్ట్ ఇచ్చినట్టు చూపించాడు.
ఓకే.
చూపించి వాటికి సదస్సులు కూడా నిర్వహించకుండానే, ఆ సదస్సులు కూడా ఎవరు నిర్వహించారు? యాక్చువల్గా ఆ ప్రైవేట్ సంస్థలు నిర్వహించాలి వాటికి సంబంధించినవి. వీళ్ళు CID సిబ్బందే నిర్వహించారు. పోలీస్ శాఖను వాడుకున్నారు, స్థానిక పోలీసుల్ని. ఎందుకంటే CID విభాగం దాంట్లో వచ్చింది కాబట్టి వాళ్ళకి తెలియదు కదా దీని వెనకాల ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ ఉన్నాడని, వాళ్ళు నిర్వహించాలని, మనకు సంబంధం లేదని. ఇది ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమంగా భావించారు వాళ్ళు. ఎప్పుడైతే CID అధికారులు, CID సిబ్బంది వెళ్ళి అక్కడ ఏర్పాట్లు చేస్తుంటే స్థానిక సంస్థల్లో స్థానిక పోలీసులు వచ్చారంటే ఏ విధమైన హంగైనా చేయగలరు కదా. సపోజ్ ఏదైనా ఆడిటోరియం ఉంది, ఫ్రీగా బుక్ చేయగలరు. అట్లాగే ప్రతిదీ ఫ్రీగా చేయించుకున్నారు. కానీ ఈయన ఏం చేశాడు, ప్రతిదీ కూడా వేరే సంస్థ నిర్వహించినట్టు ఆ సంస్థ ద్వారా బిల్లులు పెట్టుకుని విత్ ఇన్ 1 వీక్ లో 20 డేస్ లోపల మొత్తం అంతా కూడా 1,19,00,000 రూపాయల బిల్లులు రీచ్ చేశారు. అసలు ఏమి చేయలే. వీళ్ళు డిపార్ట్మెంట్ ద్వారా ఖర్చు పెట్టింది 3,19,000 రూపాయలు. దానికి 1,19,00,000 రూపాయల బిల్లును లేపేశారు. అది ఇక్కడ ద్వారకాపురి కాలనీ అని హైదరాబాద్లో ఒక అపార్ట్మెంట్లో ఉన్నట్టు ఒక సంస్థ, దాన్ని enforcement and vigilance and enforcement directorate వాళ్ళు ఫాలో అప్ చేశారు. అసలు ఇంత పేమెంట్ ఫస్ట్ 1 వీక్ లోనే 52 లక్షల చొప్పున లేపేశారు. అసలు ఇంత ఏర్పాట్లు ఎక్కడ జరిగినాయి, కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగినాయి, ఎంత భారీ ఎత్తున జన సమీకరణ జరిగింది, ఎంత ఖర్చు అయిందని చూస్తే ఏమి లేదు. కేవలం అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తే మేము ఫ్రీగా ఇచ్చాము, ఈ పోలీసులు వచ్చారు, CID వాళ్ళు వచ్చారు, అంతే తప్ప మాకు పే చేసింది ఏం లేదని ఎక్కడికక్కడ వీళ్ళు పెట్టిన బిల్లులు మొత్తం కూడా ఫాల్స్ అని తేలిపోయింది. కేవలం ఆ సంస్థలకి ఇచ్చేసి అందులో కిక్ బ్యాక్స్ తీసుకున్నారు. అది మరి వాళ్ళకి బంధువులదా మరి ఏంటని తెలియదు. తర్వాత వీళ్ళు వెళ్ళి కనుక ఎంక్వైరీ చేస్తే అసలు అందులో ఒక సంస్థ అక్కడ పనిచేయట్లేదని తెలిసింది, ఇంకో సంస్థ అయితే ఉంది. అంటే ఆ సంస్థ పేరు మీద ఒక షాడోగా ఇంకొక సంస్థను కూడా క్రియేట్ చేసి వీళ్ళిద్దరితోనే టెండర్లు వేయించి L1 and L2, first lowest ఆయన, సెకండ్ లోయెస్ట్ ఈయన, ఒకేసారి ఒకే సంస్థకి ఇస్తే 1,19,00,000 ఆడిటింగ్ లో ఇబ్బందులు వస్తాయని చెప్పి రెండు డివిజన్ చేసి ఇచ్చాడు. క్లియర్ గా అర్థమైపోతుంది కదా. అంటే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు క్లియర్ గా.
ఓకే.
తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేశారు, వెళ్ళి ఫీల్డ్ లో ఎంక్వైరీ చేశారు. కేవలం ఇది ఏమి చేయకుండానే లేపేశారనేది అర్థమైంది ఎంక్వైరీలో.
ఎంక్వైరీలో.
తర్వాత ఈయన మళ్ళీ డైరెక్టర్ జనరల్ ఆఫ్ ఫైర్ దీంట్లో కూడా పనిచేశాడు. అప్పుడు ఏం చేశారు, ఎన్ఓసి సంబంధించి సర్టిఫికెట్లు ఇవ్వటం కోసం ఒక దీన్ని పోర్టల్ని డెవలప్ చేయమని ఒక కాంట్రాక్ట్ ఇచ్చారు. మళ్ళీ ఇదే సంస్థలు, ఈ సంస్థల ద్వారా ఎన్ఓసి ఆన్లైన్లో ఇదే సంస్థలకి ఇచ్చారు,
అంటే అగ్నిమాపక సంస్థలో చేసినప్పుడు కూడా ఇదే సంస్థకి ఇచ్చాడు కాంట్రాక్టు, CID చీఫ్గా చేసినప్పుడు కూడా ఇదే సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చాడు.
ఇదే సంస్థలకి ఇచ్చాడు, ఇదే సంస్థలకి ఇచ్చాడు.
ఓకే, అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులను అటు బదలాయించాడు.
రెండోది ఏంటంటే అది ఆన్లైన్లో పోర్టల్లో ఏంటంటే ఎన్ఓసి తీసుకోవడానికి కావాల్సిన ఒక వెబ్సైట్ డెవలప్ చేయాలన్నమాట. అక్కడ కూడా డబ్బులు మిస్ చేశాడు. రెండు సార్లు వాళ్ళే చేస్తారా లేకపోతే ఎందుకు? తర్వాత ఇవన్నీ కూడా అక్కడ ఎంత మోసం జరిగిందో ఇక్కడ కూడా అంతే జరిగింది. ఇన్ని మోసాలు చేసిన వ్యక్తి ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మీద వెళ్ళి ఢిల్లీ రాక వెళ్ళి ప్రచారం చేసి వచ్చాడంటే ఫస్ట్ నువ్వు చేసిన అవినీతి ఏంటి? తీవ్రమైన అవినీతి. నువ్వు ఒక డైరెక్టర్ జనరల్ లెవెల్లో ఉండి 1 కోటి రూపాయల కోసం ఇంత కక్కుర్తిపడి ఎస్సీ ఎస్టీల పేరు ఉపయోగించుకుని నేను వాళ్ళలో ఒక అవగాహన కల్పించడం కోసం సదస్సులు నిర్వహిస్తున్నట్టు ఒక బిల్డప్ ఇచ్చి అసలు వాటినేమో పోలీసులు, స్థానిక పోలీసులతోనూ వీళ్ళ సొంత సిబ్బందితోనే తూతు మంత్రంగా నిర్వహించేసేసి ఆ ఫోటోలు తీసేసి పెట్టారు. ఇందులో ప్రైవేటు సంస్థలు ఇన్వాల్వ్ అవ్వలేదు, వాళ్ళు ఖర్చు పెట్టలేదు, ఏం లేదు. వాళ్ళు ముందు ముందే బిల్లులు కూడా పెట్టేశారు. పెడితే అట్లాగే ఈ వెబ్సైట్ నిర్వహణ అప్పుడు కూడా తయారీలో మేము ఆల్రెడీ సగం జాబ్ చేసేసామని చెప్పేసి బిల్లులు తీసుకున్నారు. డిపార్ట్మెంట్లో అబ్జెక్షన్ వచ్చింది, ఎక్కడా ఏమి ఇవ్వలేదు కదండి వీళ్ళు, ఎట్లా బిల్లులు ఇవ్వాలి, అవన్నీ మీకు అనవసరం, బిల్లు పాస్ చేయండి అని చెప్పేసి బలవంతంగా రెండు సంస్థలకి హెల్ప్ చేసినట్టుగా క్లియర్గా కనపడుతుంది. అందుకే అంత ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఒక రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేయాలంటే ప్రాథమిక సాక్ష్యాధారాలు లేకుండా చేయరండి. ఎందుకంటే వీళ్ళు ట్రిబ్యునల్కి వెళ్ళినా కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్కి వెళ్ళినా కూడా అక్కడ వాళ్ళకి సానుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. 95% వాళ్ళకి ఫేవర్గా వస్తుంది. అట్లాంటి ప్రాథమిక సాక్ష్యాధారాలు కనుక ఉంటే మాత్రం వెళ్ళలేరు. మొన్న ముగ్గురిని చేశారు, ఈ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని, క్రాంతిలాల్ టాటా, విశాల్ గున్ని, ముగ్గురు కూడా 3 డిజిగ్నేషన్ లో ఉన్నారు, డీజీ క్యాడర్ నుంచి, ఐజీ నుంచి డిఐజీ క్యాడర్ వరకు. కానీ ఆ ముగ్గురు కూడా ఏ వేదిక దగ్గరికి వెళ్ళలేకపోయారు అప్పీల్కి, ఎందుకంటే వాళ్ళ మీద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి.
ఓకే సార్, ఈ విషయాల్లో ఇప్పుడు సంజయ్ రేపో మాపో అరెస్ట్ అవ్వడం ఖాయమంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వు ఐపీఎస్ అధికారిగా ఉండి, అఖిల భారత స్థాయి అధికారి అయి ఉండి ఇంత క్లియర్ ఎవిడెన్స్ తో దొరికిన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు, prosecute చేస్తారు, అవసరమైతే సస్పెండ్, డిస్మిస్ కూడా అవుతారు సర్వీస్ నుంచి.
Okay okay
ఎందుకంటే నిధుల దుర్వినియోగాన్ని ఏ ప్రభుత్వమైనా సీరియస్ గా తీసుకుంటుంది. కేంద్ర ప్రభుత్వం కానీ లేకపోతే మానవ వనరుల శాఖ, హోంశాఖ కూడా ఇట్లాంటి వాళ్ళని సమర్థించదండి, సమర్థించదు.
okay
ఖచ్చితంగా ఈయన కూడా డిస్మిస్ అయ్యే ఛాన్సే ఎక్కువ కనపడుతుంది service నుంచి.
okay sir, thank you so much అండి.
Thank you Krishna గారు.